ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఆయన నిరసన వ్యక్తం చేయొచ్చు, మీరు నల్ల బ్యాడ్జీలు వేసుకోవచ్చు, శాంతియుతంగా తెలపచ్చు, నిరసన తెలిపే హక్కు ఆయనకు ఉంది.
My lord అంటున్న కనిపించే దైవాన్ని నువ్వు చెప్పుతోని కొట్టే స్థాయికి వచ్చినావంటే సనాతన ధర్మం ఎక్కడే నిలబడతా ఉన్నది.
ఇంత మెంటల్ ఇంబ్యాలెన్స్తో ఉండాల్సి ఉంటుంది ఒక సీనియర్ లాయర్గా అనే స్పృహ ఎందుకు కోల్పోయి ఉండొచ్చు ఆయన?
ఇది న్యాయమూర్తులు కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. మన పరిధి ఎంత మట్టుకు ఉన్నదో అంత మట్టుకే మనం వ్యవహరిస్తే మంచిది. సో దాన్ని ఆలోచించితే maybe that might be a wrong statement made by the honourable C J I గారు.
నిజం చెప్పాలంటే రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించిన అంబేద్కర్ కూడా దళితుడే కదా.
మరి దళితుడు ఆ స్థానంలో ఉండొద్దు అని చెప్పి భావించే వాళ్ళు సమాజంలో ఇంకా కూడా ఉన్నారా? కనబడని దైవం గురించి నువ్వు ఆలోచించేసి కనిపించే దైవాన్ని నువ్వు అవమానిస్తున్నావు.
న్యాయ వ్యవస్థలో ఉన్నతమైన పొజిషన్లో ఉన్న వాళ్ళని ప్రలోభాలకు గురి చేయడం, బెదిరింపులకు గురి చేయడం, మాకు అనుకూలంగా తీర్పు ఇవ్వకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తామో ఇంకొకటో ఇంకొకటో. సో ఈ కోణంలో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా.
గవాయ్ గారి యొక్క వ్యక్తిత్వము మౌనం వహించమని చెప్పినప్పటికీ వ్యవస్థ మౌనం వహించదని చెప్పి నేను చెప్తున్నాను.
మీ అబ్జర్వేషన్లో జడ్జెస్లో కూడా ఎట్లాంటి పార్షియాలిటీ ఉంటుందా?
డిస్క్రిమినేషన్ ఉందా లేదా అంటే డిస్క్రిమినేషను మనం పుట్టినప్పటి నుంచి, భూమి పుట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా కొనసాగుతుంది. ప్రతి రాజకీయ నాయకులు సర్పంచ్ నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల దాకా ఇది ఉంది. ఇది పోదు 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 పోదు.
అక్కడ సుదర్శన్ రెడ్డి ఏమి కామెంట్ చేయాల. మీరు గమనిస్తే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు అంటే గ్రూపు కలిసి ఒక తీర్పు ఇచ్చారు. అక్కడేం కామెంట్ చేయలేదుగా, జస్ట్ ఓన్లీ తీర్పే ఇచ్చారుగా.
ఎవరైతే వాళ్ళకు అంటే ప్రభుత్వాలకు అనుకూలమైన తీర్పులు ఇచ్చి ప్రజలకు వ్యతిరేకమైన తీర్పులు ఇచ్చిన వాళ్ళని తీసుకుపోయేసి ఈరోజు అందలం ఎక్కిస్తున్న ప్రభుత్వాలను మనం బ్రతుకుతున్నప్పుడు మరి న్యాయ వ్యవస్థని పూర్తిగా విశ్వసించే సమాజంలో మనం ఉన్నామా?
నేను రిటైర్డ్ అయిన తర్వాత ఏ ప్రభుత్వ పదవి తీసుకోను అని ప్రమాణం చేసి తర్వాత వెళ్ళి ఆ బాధ్యతలు తీసుకున్నారు.
ప్రమాణము అది ఆనవాయితీ సార్, అది ప్రమాణం ప్రమాణం కాదు సార్, అది ఆనవాయితీ. మరి మీరు ఇచ్చే ఒక తీర్పు చరిత్రలో నిలిచిపోతుంది. దానికి మీరు రెమ్యునరేషన్ ఇండైరెక్ట్గా తీసుకుంటుంటే సమాజానికి మనం ఇచ్చే మెసేజ్ ఏంటి?
నమస్తే, నా పేరు Sharif, welcome to three T V. ఇవాళ మనతో పాటు కాంపల్లి ఉదయకాంత్, ప్రముఖ హైకోర్టు న్యాయవాది, ఆయన మనతో పాటు ఉన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ మీద షూతో దాడి చేయడానికి ప్రయత్నం జరిగిన సంగతి తెలిసిందే. దాని మీద దేశవ్యాప్తంగా కూడా అటెన్షన్ క్రియేట్ అయింది. ప్రధానమంత్రి దగ్గర నుంచి లోకల్గా ఉన్న, అంటే ఇరు రాష్ట్రాల్లోనే లోకల్గా ఉన్న లీడర్ల దాకా ప్రతి ఒక్కరూ ఈ సంఘటనని ఖండించారు. అయితే సోషల్ మీడియా కూడా రెండు రకాలుగా, ఒకటేమో సనాతన ధర్మాన్ని అవమానిస్తే ఇలాగే జరుగుతుంది అని కొంతమంది ఎవరైతే దాడికి పాల్ప దాడికి ప్రయత్నం చేశారో రాకేష్ కిషోర్ ఆయన్ని సపోర్ట్ చేస్తూ కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు. మరికొంతమంది దీన్ని విమర్శిస్తూ కూడా పోస్టులు పెడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఈ మొత్తం వ్యవహారం మీద, అంటే లీగల్ ఆస్పెక్ట్స్లో ఎట్లా చూడాలి ఈ సంఘటనని అనే అంశం మీద మాట్లాడడానికి కాంపల్లి ఉదయకాంత్ గారు ఒప్పుకున్నారు. ఎంతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు మీరు చూసే ఉంటారు ఇష్యూ అంతా ఏం జరుగుతుంది అనేది. సాక్షాత్తు ప్రధాన న్యాయమూర్తి మీదే ఒక షూ విసిరిన, అంటే షూ విసిరడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్న సెక్యూరిటీ అంతా అడ్డుకున్నారనేది కదా. ఈ సంఘటనని ఎలా చూస్తుంది?
అంటే ఏంటంటే ఇది అంటే ఒక జ్యుడిషియరీ మీద జరిగిన దాడి అనుకోవచ్చు. ఒక వ్యక్తి మీద జరిగిన దాడి కంటే కూడా ఒక న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడి దాడి అది. తర్వాత ఫస్ట్ ఇన్స్టెన్స్లో దీన్నైతే ఒక న్యాయవాదిగా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాను. ఒక తోటి న్యాయవాది ఇటువంటి చర్యలకు చేపడతా ఉంటే మరి భవిష్యత్తులో నెక్స్ట్ జనరేషన్స్కు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిదన్నది కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇండివిజువల్ అడ్వకేట్ కానీ, లేకపోతే ఒక గ్రోయింగ్ అడ్వకేట్ కానీ, లేదంటే కనుక అడ్వకేట్ కావాలని ఆశపడే వాళ్ళలో కానీ మనం ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్స్ లాగా ఉండాలి.
అవును,
my lord అంటున్న ఒక న్యాయమూర్తిని ఈరోజు సనాతన ధర్మము అని ఒక కారణం మీద కావచ్చు, లేదంటే కనుక దాన్ని కారణంగా తీసుకొని కావచ్చు, మీ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఏ దేవుడు విగ్రహాన్ని నువ్వు నిర్మూలించాలనేసి అనుకుంటున్నావో, my lord అంటున్న కనిపించే దైవాన్ని నువ్వు చెప్పుతోని కొట్టే స్థాయికి వచ్చినావంటే సనాతన ధర్మం ఎక్కడే నిలబడతా ఉన్నది?
కారణం మీద
సనాతన ధర్మం ఇదేనా అన్నది ప్రజలు ఆలోచించరా?
అంటే ఏ కారణమైతే ఆయన చెబుతూ ఉన్నారో నిజానికి ఆ సనాతన ధర్మం కూడా ఈ పద్ధతిని సపోర్ట్ చేయదని నేను అనుకుంటూ ఉన్నా.
మీరు మాట్లాడుకొస్తున్నారు, సోషల్ మీడియాలో చాలా స్పెక్యులేషన్స్ వస్తూ ఉన్నాయి, సోషల్ మీడియా చాలా ప్రభావితం చేస్తూ ఉన్నది. ఆ సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళకు కూడా నేను ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. కారణాలు ఏమేమైనప్పటికీ జరిగిన ఇన్సిడెంట్స్ను మనము ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే, విష్ణుమూర్తి విగ్రహాన్ని రీకన్స్ట్రక్ట్ చేయాలి, కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది
ఇక్కడ ఖజురాహో ఖజురాహో
ఖజురాహోలో, మధ్యప్రదేశ్లో. దాన్ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఎప్పుడైతే డిస్మిస్ చేస్తున్నప్పుడు తను చేసిన వాక్యాలను మళ్ళీ మనం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే పబ్లిక్ యొక్క ఇమోషన్స్ మనం ఏ రకంగా డ్రాగ్ చేస్తున్నాము, డ్రైవ్ చేస్తున్నాము, తర్వాత ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాము అన్నది కూడా ఇది న్యాయమూర్తులు కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. మన పరిధి ఎంత మట్టుకు ఉన్నదో అంత మట్టుకే మనం వ్యవహరిస్తే మంచిది. పరిధి దాటి వ్యవహరించినప్పుడు కొన్ని కొన్ని పరిణామాలను మనం ఎదుర్కోక తప్పదు. కాబట్టి ఈ యొక్క కేసులో జరిగిన, అంటే మన స్పెక్యులేషన్స్ నేను చెప్తున్నాను, జరిగిన విషయంలో ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే, నువ్వు పోయి దేవుణ్ణి అడుక్కో, ఈ పిట్ని పిటిషన్ మేము డిస్మిస్ చేస్తున్నాము, విష్ణుమూర్తిని అడుక్కో, మరి విష్ణుమూర్తి అన్న అద్భుతాలు చేస్తాడా ఏం అద్భుతాలు చేస్తాడు ఆ విష్ణుమూర్తి ఏదైనా అద్భుతం చేస్తాడు అని చెప్పి కామెంట్ చేస్తూ ఆ పిటిషన్ను డిస్మిస్ చేయడం జరిగింది.
మీరు విష్ణుమూర్తిని నమ్ముతున్నారు కాబట్టి ఆయన్ని అడగండి అని అన్నట్టుగా మాట్లాడారు.
పిటిషన్ను డిస్మిస్ చేసేటప్పుడు జడ్జిగా తన జ్యూడిక్షన్ ఎంత మటుకు, తన పరిధి ఎంత మటుకు ఉంది దాన్ని నిర్దేశించి తన కనుక ఒకవేళ పిటిషన్ డిస్మిస్ చేస్తే, నువ్వు డిస్మిస్ చేసిన తర్వాత ఎందుకు చేసినావు అనేది దాని అప్పీల్లో డిసైడ్ అవుతుంది తప్ప దాని యొక్క వ్యక్తిగత ఇమోషన్స్ను కనెక్ట్ అవుతూ దాన్ని కామెంట్ చేస్తూ డిస్మిస్ చేయాల్సిన నెసెసిటీ ఈ పర్టికులర్ ఇష్యూలో లేదు. అంటే జరిగిన దాన్ని బట్టి, అంటే మనకు వస్తున్న అనాలిసిస్, మన అబ్జర్వేషన్స్ బట్టి చూస్తే, సో దాన్ని ఆలోచించితే maybe that might be a wrong statement made by the honourable C J I గారు. దానికి ఈ రకంగా రియాక్ట్ కావడము హండ్రెడ్ పర్సెంట్ సరికాదన్నది మేము అసలు అడ్వకేట్గా కానీ లేదు యావత్ ప్రజానికం దాన్ని అయితే ఖండిస్తూ ఉన్నది.
ఇప్పుడు దేశమంతా కూడా ఇక్కడ ఏదో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, చివరికి సుప్రీంకోర్టు జడ్జెస్కే రక్షణ లేని పరిస్థితి నెలకొంది, భారతదేశంలో ఏం జరుగుతుందని ప్రపంచ దేశాలు కూడా మాట్లాడుకునే సిచ్యువేషన్ ఉంది. కానీ కొన్ని రియాక్షన్స్ అంటే అంత ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్ళడానికి అతనికి సనాతన మీద ఎక్కువ ప్రేమ ఉండొచ్చు కాక అది అతని హక్కు, అతని ఇది కాకపోతే అంత ఎక్స్ట్రీమ్గా వెళ్ళడం, లాయర్ అనే మైండ్ సెట్ రకరకాల కోర్టుకు వెళ్ళిన తర్వాత ఒక్కోసారి ఓడిపోవచ్చు కేసుల్లో, ఒకసారి గెలవచ్చు, ఒక్కొక్క ఇష్యూలో అతను ఒక మాట పడవచ్చు, ఎందుకంటే జడ్జెస్ అందరూ ఒక రకంగా ఉండరు. సో ఇంత మెంటల్ ఇంబ్యాలెన్స్తో ఉండాల్సి ఉంటుంది ఒక సీనియర్ లాయర్గా అనే స్పృహ ఎందుకు కోల్పోయి ఉండొచ్చు ఆయన?
సి వన్ థింగ్ అండి, ఒక సీనియర్ లాయర్గా మెంటల్ బ్యాలెన్స్ కోల్పోవాల్సిన నెసెసిటీ లేదు. The more senior you become, the more senior advocate you become, నీ మెంటల్ స్టెబిలిటీ అంతా బ్యాలెన్స్డ్గానే ఉంటుంది. కానీ మెంటల్ స్టెబిలిటీ కోల్పోదు, ఎవరు కూడా కోల్పోరు. చాలామంది మాట్లాడుకొస్తున్నారు ఏంటంటే, ఒక దళితుడు ఆ స్థానంలో ఉండడము మరి అగ్ర కులాల వాళ్ళు సహించలేకపోతున్నారా అని ఒక మెసేజ్ బయట ఒక మెసేజ్ వస్తూ ఉన్నది.
అవును, బయట అయితే చర్చ జరుగుతుంది.
మరి దళితుడు ఆ స్థానంలో ఉండొద్దు అని చెప్పి భావించే వాళ్ళు సమాజంలో ఇంకా కూడా ఉన్నారా అనేది ఇంకొక డౌట్ మైండ్లో వస్తూ ఉంది. మరి అట్లా భావిస్తే ఆ స్థానంలో ఉండాల్సిన అవసరం లేదనుకుంటే ఈరోజు మన president of India she's a tribe. ఇప్పటికి కూడా ఇవి ఇంకా కూడా వ్యాపిస్తూ పోతా ఉన్నాయి అనేసి అంటే సమాజం ఇంకా ఎక్కడ ఉన్నది, మనం ఎక్కడ వెనుకబడతా ఉన్నాము,
నిజం చెప్పాలంటే రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించిన అంబేద్కర్ కూడా దళితుడే కదా.
మరి అవన్నీ మర్చిపోతున్నారు, విస్మరిస్తూ ఉన్నారు కదా. అయితే అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం రచించినారైనే, రాజ్యాంగంలో వెసులుబాట్లు ఇచ్చినారైనే, ఆయన ఇచ్చిన వెసులుబాట్ల ద్వారా ఈరోజు వెనుకబడిన కులాలన్నీ కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి.
రాజ్యాంగం ఇచ్చిన హక్కుతోనే ఒక దళితులు సుప్రీంకోర్టు జడ్జి కాగలిగారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కుతోనే తనకు నచ్చని విషయం మీద ఈయన నిరసన వ్యక్తం చేసి చేయగలిగారు. అయితే ఆ నిరసన ఏ పద్ధతిలో ఉంది అనేది ముఖ్యం. ఆయన నిరసన వ్యక్తం చేయొచ్చు, నల్ల బ్యాడ్జీలు వేసుకోవచ్చు, శాంతియుతంగా తెలపచ్చు, నిరసన తెలిపే హక్కు ఆయనకు ఉంది. కానీ ఆ సీట్ ఏదైతే ఉందో, ఆ చైర్కి ఒక గౌరవం ఉంటుంది కదా, దాని పరువు తీసే మొత్తం ఇవాళ భారతదేశం అంతా కూడా జవాబుదారీగా మారిపోవాల్సిన పరిస్థితిని తీసుకొచ్చారు.
అండి ఒకటండి, ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో ఒక అడ్వకేట్గా తోటి అడ్వకేట్ ఇట్లా చేసినారంటే దాని మీద కామెంట్స్ చేయాలి, మాట్లాడాలన్నా కూడా మనసు రావట్లేదు, నోరు రావట్లేదు వాస్తవం చెప్పాలంటే. రైట్. ఆ పరిస్థితిలో నేను ఒక న్యాయవాదిగా నేను ఉన్నాను. ఎవరు చేస్తున్నారంటే న్యాయవాది చేసినారు. ఈరోజు న్యాయవాదులకు ఉన్న గౌరవం ఏంది, ఒక జడ్జెస్కున్న ఒక గౌరవం ఏంటి, అండ్ మీరు సమాజంలో ఈరోజు ఇచ్చిన మెసేజ్ ఏంటి?
అవును,
Advocates power is very supreme power, నేను నమ్ముతా. You can go anywhere, you can question anybody. It doesn't mean that you throw a slipper on the lord, the my lord, the judge, right? And what is the message you are giving to the next generation అన్నదానికి ఎటువంటి అర్థం లేదు.
ఒక దేవుడి పేరుతో ఇంకొక దేవుడు, కనిపించే దేవుడి మీద దాడి చేయడం,
ఎస్, కనబడిన దేవుని పేరుతో కనిపించే దైవత్వం దైవంగా భావిస్తున్న సమాజంలో వాళ్ళ మీద మీరు బూట్లతో దాడి చేయడం అనేది అది ఏదన్నా కానీ, ఏ ధర్మం అన్నా కానీ, ఏ ధర్మం కూడా చెప్పట్లేదు దేవుడి గురించి అని చెప్పి మనిషిని హ్యూమిలేట్ చేయమని అనట్లేదు. దేవుడు మానవుడు దేవుని ప్రతిరూపంగా ఈరోజు ఆ స్థానంలో ఉన్న వాళ్ళని మనం హ్యూమిలేట్ చేస్తున్నామంటే, కనిపించని దైవాన్ని నువ్వు ఆరాధిస్తున్నావు అంటే ఎవరు నమ్ముతారు? సరే, ఈ అంతా ఈ గ్యాంబిట్ అంతా నిజంగానే ఇవన్నీ కూడా మెయిన్ దాని మీదనే వెళ్తా ఉన్నాయా? ఆ సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నావు నువ్వు అని చెప్పేసి ఈయన మాట్లాడిన మాటల స్పీచెస్ అవి నేను అనట్లే. మనం ఈ సనాతన ధర్మానికి ఇది ఈ ఎపిసోడ్ లింక్ అయి ఉందా కాదన్నది కాదు ఇక్కడ. తను ఎప్పుడైతే చెప్పు విసిరి బయటకు వస్తున్నాడో, బయటకు వచ్చినాడో ఆయన మాట్లాడిన మాటలది సనాతన ధర్మంను వ్యతిరేకిస్తే కనుక మేము సహించేది లేదని చెప్పి చెప్తున్నాను. మరి నీ సనాతన ధర్మం నీకు నేర్పించినది ధర్మం ఇదేనా? కనబడని దైవం గురించి నువ్వు ఆలోచించేసి కనిపించే దైవాన్ని నువ్వు అవమానిస్తున్నావు. సరే, ఏదైనా ఎవరు హద్దులు మీరిపోయినా హద్దులు మీరిపోయిందని చెప్పేసి తను చేసిన చర్య మనం చేస్తే తనకు మనకు ఏం తేడా ఉంటుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను, తెలియజేస్తాను.
ఎలాంటి శిక్ష ఉండే అవకాశం ఉంది సార్ ఇలాంటి తప్పులకి పాల్పడే వాళ్ళకి?
సార్ ఒకటండి, ఇప్పుడు ఫస్ట్ ఇన్స్టెన్స్లో ఇది ప్రొఫెషనల్ మిస్కాండక్ట్ అంటాం.
ఇప్పటికే ఆయన సస్పెన్షన్లో వచ్చినట్టు.
అండ్ దాని తర్వాత ఆయన బార్ కౌన్సిల్ ఎన్రోల్మెంట్ సస్పెండ్ అవుతుంది.
ఓకే,
దాని తర్వాత ఈయన మీద క్రిమినల్ ఛార్జెస్ ఫ్రేమ్ అవుతాయి. దాని తర్వాత ఒక పబ్లిక్ సర్వెంట్ డ్యూటీ డిశ్చార్జ్ చేస్తున్నప్పుడు ఆయన డ్యూటీని నువ్వు అవమానించినావు, దాని మీద నీకు కేసు అవుతుంది. అన్నిటికంటే ఎక్కువ ఒక దళితుడిగా ఆ స్థానంలో ఉన్నప్పుడు దళితుడి మీద ఇటువంటి అట్రాసిటీస్కు జరిగితే గనక అగ్రకులాలు కానీ ఎవరే కానీ చేస్తే గనక ఖచ్చితంగా నీ మీద S C S T atrocities cases book అవుతాయి. తనపై అంత దాడి జరిగినప్పటికి కూడా ఆయన మౌనం వహించేసేసి ఆయన యొక్క ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఆ ఒక సోబర్నెస్ ఆయన క్రియేట్ చేసినాడు. ఎంతమంది అయితే మెన్షనింగ్ టైం అంటారు, ప్రతి day morning courts mentioning time వస్తుంది, కొన్ని పదుల సంఖ్యలో అడ్వకేట్స్ నిలబడి వాళ్ళకు మ్యాటర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ సమయంలో నువ్వు వచ్చేసి చెప్పుతో దాడి చేసినప్పుడు కూడా కొంచెం కూడా చలించకుండా ఉన్నాడు. ఆయన గొప్పతనానికి మనం సెల్యూట్ చేయాలి.
ఇలాంటి విషయాలు ఏవి నా మీద ప్రభావం చూపవు అని చెప్పి ఆయన తన విచారణ ఏదో తను కొనసాగించుకున్నారని ఈ విషయాన్ని సాక్షాత్తు ప్రధానమంత్రి ఆయనకు స్వయంగా ఫోన్ చేసి మీ సహాయ మీ సంయమనాన్ని, మీ సహనాన్ని నేను అభినందిస్తున్నాను అని అంటూ కూడా ఇవాళ పత్రికల్లో వచ్చింది.
సరే, ఒక మాట అడుగుతాను. ఆయన వ్యక్తిత్వం అది, ఆయనను మనం గౌరవించాలి, ఆయన కావాల్సిన ఎస్ ఖచ్చితంగా నేను అదే అంటున్నాను కదా, ఆయన వ్యక్తిత్వానికి మనం తలదించాల్సిన అవసరం ఉంది, మనం ఆయనకు సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఆయన మీద కేసు కూడా పెట్టలేదంట కదా సార్.
కానీ నువ్వు ఈరోజు సారీ మీరు ఈరోజు మౌనం వహిస్తే నెక్స్ట్ ఇది జరగదని చెప్పేసి ఎవరు అనుకుంటారు చెప్పండి?
అంటే గవాయ్ గారు మౌనం వహించకుండా ఈ సంఘటన మీద చర్యలకి తీసుకోమని ఆదేశాలు జారీ చేస్తే బాగుంటుందని మీరు అంటారు.
ముమ్మాటికి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ గౌ గవాయ్ గారి యొక్క వ్యక్తిత్వము మౌనం వహించమని చెప్పినప్పటికీ వ్యవస్థ మౌనం వహించొద్దని చెప్పి నేను చెప్తున్నాను, చట్టాలు మౌనం వహించొద్దని నేను చెప్తున్నాను, న్యాయస్థానాలు మౌనం వహించొద్దని నేను చెప్తున్నాను. ఒకవేళ అవి మౌనం వహిస్తే సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా సీజేని మేము చెప్తూనే కొట్టినాం, మిగతా జడ్జిలను మేము కొట్టమా అన్న ఆలోచన నెక్స్ట్ జనరేషన్కు రాదా? ఆ నెక్స్ట్ జనరేషన్కి ఆ మెసేజ్ వెళ్ళదా? ప్రతి నేరం జరిగితే దాని మీద ఒక ఎఫ్ఐఆర్ ఉంటుంది, ఎఫ్ఐఆర్ తన ఛార్జ్ షీట్ ఉంటుంది, ఛార్జ్ షీట్ తర్వాత కోర్టు ప్రొసీడింగ్స్ ఉంటాయి. ఆ నేరం చేసిన చిన్న వ్యక్తిని కూడా కోర్టు శిక్షిస్తూ ఉన్నది. మరి కోర్టు మీదనే దాడి జరిగిన తర్వాత కోర్టులు శిక్షించకపోతే మరి చిన్న వాళ్ళకి లేకపోతే ఈ చిన్న కేసులకు శిక్షించే అధికారము అవసరం మీకేముంటుంది? ఏ కోర్టుకు ఉంటుంది అన్న ఒక మెసేజ్ పబ్లిక్ మైండ్లో ఉండదు.
అయితే మాకు ఎలాంటి కంప్లైంట్ రాలేదు కాబట్టి ఆయన సంబంధించిన షూస్ ఏవైతే సరెండర్ చేసుకున్నారో పోలీసులు, ఆ షూస్ కూడా ఆయనకు తిరిగి ఇచ్చేశారు. తర్వాత బార్ అసోసియేషన్ మాత్రం ఆయన్ని తాత్కాలిక సస్పెన్షన్ చేసింది. అతనికి ఒక షోకాజ్ నోటీస్ జారీ చేసింది. ఆ షోకాజ్ నోటీస్లో ఏమైనా మెన్షన్ చేసింది అని అంటే, మీ మీద ఈ సస్పెన్షన్ని ఎందుకు కొనసాగించకూడదో వివరణ ఇవ్వండి అని చెప్పింది. అతను వివరణ ఇచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
సభ్య సమాజం చూస్తున్న సమయంలో జరిగిన దాడి, దీనికి ఎటువంటి సాక్ష్యాధారాలు అవసరం లేదు. అండ్ వెరీ ఫస్ట్ ఇన్స్టెన్స్లో సొమోటోగా కూడా కోర్టు తీసుకొని దీని మీద చర్య తీసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ దాని తర్వాత జరిగింది ఏదైతుందో అది సీక్రెట్గా జరిగింది కాదు, అది ఓపెన్ కోర్టులో జరిగింది. అది దాని మీద ఖచ్చితంగా వివరణ అడిగే ప్రాసెస్ ఏదైతుందో show cause notice, it's a legal process. వాళ్ళకి ఇస్తారు, వారు సమాధానం చెప్తారు. ఏం సమాధానం చెప్తారు, ఏమని చెప్తారు? నేను చేయలేదంటాడా?
న్యాయ
కోర్టు తనపై జరిగిన దాడిని నేను అనట్లేదు, నేను ఆ గవాయి గారి మీద జరిగిన దాడి అని నేను అనట్లే, నేను కోర్టుపై జరిగిన దాడి అని అంటున్నా. అత్యున్నతమైన న్యాయస్థానంలో అత్యున్నతమైన న్యాయమూర్తి మీద దాడి అని నేను చెప్తా ఉన్నాను.
ఇక్కడ రెండు విషయాలు, ఇది చాలా తేడా, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఒకటి ఏంటంటే వ్యక్తి కాదు అక్కడ, అక్కడ దళితులు ఉన్నారా, సుప్రీంకోర్టు జడ్జి ఉన్నారా, ఇంకొకరు ఉన్నారా అనే సంగతి పక్కన పెడితే మొత్తం సుప్రీంకోర్టుకే కోర్టుకి జరిగిన అవమానంగా మీరు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నారు.
సర్టన్లీ ఎస్, నేను అదే అంటున్నాను. ఆయన వ్యక్తిత్వాన్ని మనము అభినందించాల్సిన అవసరం ఉంది.
నాకు ఇంకొక క్లారిటీ ఇవ్వండి సార్. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జి కూడా ఒక వ్యక్తి, ఈ దేశ పౌరుడు, ఆయన పదవి అనేది తర్వాత ఒక పౌరుడిగా ఈ దేశంలో జరుగుతున్న అంశాల మీద స్పందించే హక్కు వాళ్ళకు ఉండదా?
అదే అంటున్నానండి షరీఫ్ గారు, నేనేమంటున్నానంటే ప్రతి మనిషికి తన యొక్క వ్యక్తిత్వం ఉంటుంది. తన వ్యక్తిత్వాన్ని తనను తనకు తా తన స్థాయిని తను తగ్గించుకోవద్దు. ఇక్కడ తను మౌనం వహించడం తన గొప్పతనం కావచ్చు, తన వ్యక్తిత్వం కావచ్చు.
అది తన ఇండివిజువాలిటీకి సంబంధించింది, గవాయ్ గారి ఇండివిజువాలిటీకి సంబంధించింది, బట్ ఒక హై సుప్రీంకోర్టు సీజేకి సంబంధించింది కాదు. ఆయన మౌనం వహిస్తే మాత్రం నేను ఖండిస్తాను, ఒక న్యాయవాదిగా కూడా నేను ఖండిస్తాను. దానిపైన ఖచ్చితంగా ముమ్మాటికి చర్య తీసుకోవాలి. ఆయన చర్య తీసుకోకపోయినా కూడా వ్యవస్థ తన మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. Law will definitely come into the force and will definitely react, and there is no exemption, there is no bar, though is is my colleague advocate, so whosoever it is.
జడ్జికి అంటే చాలాసార్లు చాలా కేసుల్లో మనం చూస్తూ ఉంటాం ఏంటంటే సడన్గా అసహనం వ్యక్తం చేసింది కోర్టు, లేకపోతే ప్రభుత్వం మీద చాలా సీరియస్ అయింది, ఎవరైతే పిటిషన్ తీసుకొచ్చారో వాళ్ళను కూడా ఏంటి ఈ పిటిషన్ మీకు అసలు కనీసం జ్ఞానం ఉందా, ఎందుకు ఇట్లా తీసుకొచ్చావు అని దండించిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఆ కోవలోనే ఈ ఈ ఈ కామెంట్స్ని కూడా ఎందుకు చూడట్లేదు చూడలేకపోతున్నారు అనేది అర్థం కావట్లా.
నేను వెరీ ఫస్ట్ ఇన్స్టెన్స్ నేను మీకు ఓపెనింగ్ ఇంటర్వ్యూలో నేను అదే చెప్పిన మీకు, ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో, సారీ జడ్జిమెంట్ డెలివరీ చేసినారు, జడ్జిమెంట్ డెలివరీ చేసినప్పుడు జడ్జిమెంట్ డెలివరీ ఆ పరిధిలోనే ఉంటే ఇబ్బంది కలగకపోయేది. కానీ వ్యక్తుల యొక్క ఇమోషన్స్ మనము టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోజు కనుక అది జరగకపోయి ఉంటే ఈ రోజు ఇది జరగకపోయేది కదా. ఆ రోజు మా ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని నువ్వు వ్యతిరేకించి నువ్వు నీ స్టేట్మెంట్స్ చేసావనే ఈ అడ్వకేట్ ఎప్పుడైతే కొట్టినాడో రాకేష్ అనే వ్యక్తి, రాకేష్ కిషోర్ అనే వ్యక్తి ఎప్పుడైతే దాడి చేసిన దాడి చేసి బయటకు వచ్చిన తర్వాత అన్నదే ఒకటే మాట, ఆయన రిలీజ్ చేసిన స్టేట్మెంట్ ఒకటే, సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తే మేము సహించేది లేదు
అయితే అయితే వాళ్ళు అంటే గవాయ్ అన్నారు.
తను అన్న మాట అది. తను అన్న మాటకి ఈరోజు అన్ని ఇంటర్లింక్ అవుతున్నాయి. గడిచిన దాన్ని గతాన్ని తీసుకుంటున్నారు, ఈరోజు తన స్టేట్మెంట్ తీసుకుంటున్నారు, తను ఏ పిటిషన్ అయితే ఆయన డిస్మిస్ చేస్తున్నారు అంటే ఇంతవరకు అదే కారణం అని బయటికి రాలేదు. కానీ జరిగిన సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ దాన్ని కోరిలేట్ చేసుకుంటే మేబీ అదే కారణం కావచ్చు అనుకుంటున్నాం మనం. ఈరోజు దీని మీద కామెంట్ చేయడం కూడా అది ప్రీమెచ్యూర్డ్ కామెంట్స్ అయితే.
అయితే గవాయ్ గారిని సపోర్ట్ చేస్తూ లేదంటే ఆయన మీద దాడిని ఖండిస్తున్న వాళ్ళు ఏం చెబుతూ ఉన్నారంటే, ఏమీ కామెంట్ చేయకుండా నార్మల్గా తీర్పులు ఇచ్చిన వారి పట్ల కూడా ఇలాంటి వివక్ష కొనసాగడం లేదా, జ్యుడిషియరీలో మొత్తం జ్యుడిషియల్ వ్యవస్థలో కూడా ఇలాంటి డిస్క్రిమినేషన్ లేదా, ఒకవేళ ఆయన కామెంట్ చేయకుండా ఉంటే ఇట్లా దాడి జరగదని ఎవరైనా హామీ ఇవ్వగలరా?
డిస్క్రిమినేషన్ ఉందా లేదా అంటే డిస్క్రిమినేషను మనం పుట్టినప్పటి నుంచి, భూమి పుట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా కొనసాగుతూనే ఉంది, ప్రతి చోట ఉన్నది.
అది జ్యుడిషియరీలో కూడా ఉందా? ఎందుకంటే ఒక లాయర్ ఒక లాయర్గా మీ అబ్జర్వేషన్స్
లేదనుకోవడానికి ఏముంది? లేదనుకోవడానికి ఇప్పుడు ఈ కేసే తీసుకుంటే దీన్ని మనం ఇంటర్లింక్ చేసుకుంటే ఇది కూడా ఒక ఎగ్జాంపులే అనుకోవచ్చు. ఈ కేసు మరి అప్పుడు ఇదివరకు ఉన్న జడ్జెస్ ఆధ్వర్యంలో పడలేదు, మరి ఇదివరకు ఉన్న జడ్జెస్ ఎప్పుడు కూడా అటువంటి అటువంటి జడ్జిమెంట్స్ పాస్ చేయలేదు. ఇదివరకు ఉన్న ఏ జడ్జెస్ మీద కూడా మరి ఇటువంటి దాడి జరగలేదు. మరి డిస్క్రిమినేషన్ ఉందా లేదా అనేసి అంటే ఉంది అని అనుకోవడానికి ఈ కేసు ఎగ్జాంపుల్ కాదా? మరి ఏ అగ్రకులాల వాళ్ళ మీద మరి చెప్పుతున్న దాడి ఏ కోర్టులో జరిగింది?
మీ మీ
మరి ఏమైనా స్టాటిస్టిక్స్ ఉంటే చెప్పండి.
మరి ఈ కులం మీద అంటే ఈ దీని మీద ఆ దాడి జరిగిందని చెప్పేసి ప్రజలు మాట్లాడుకుంటున్నారు, నేను మాట్లాడడం కాదు, న్యాయవాదిగా నేను మాట్లాడట్లేదు.
అంతెందుకు ఇప్పుడు బీ ఇంకొక విషయం ఏంటంటే మొన్న బి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి పోటీలో ఉంటే అమిత్ షా గారు నక్సలైట్కి సంబంధించిన ఒక తీర్పులో ఆయన నక్సలైట్కి అనుకూలం అని చెప్పారు. అంటే అక్కడ సుదర్శన్ రెడ్డి ఏం కామెంట్ చేయాల. మీరు గమనిస్తే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు అంటే గ్రూపు కలిసి ఒక తీర్పు ఇచ్చారు, అక్కడేం కామెంట్ చేయలేదుగా, జస్ట్ ఓన్లీ తీర్పే ఇచ్చారుగా. అయినా కూడా ఆయన మీద సందర్భం వచ్చినప్పుడు రాజకీయంగా అతను వ్యక్తిగతంగా ఇచ్చిన తీర్పుని, అంటే ఆ హోదాలో ఇచ్చిన తీర్పుని అతను వ్యక్తిగతానికి అంటగడుతూ మాట్లాడినప్పుడు కూడా చాలా విమర్శలు వచ్చాయి. అంటే ఇది వాళ్ళని తక్కువ చూడడం, వాళ్ళ మీద దాడి చేయడం, అంటే వాళ్ళకి నచ్చని ఒక అంశాన్ని మాట్లాడినా లేదంటే వాళ్ళకి నచ్చని ఒక తీర్పుని ఇచ్చినా కూడా ఇట్లా ప్రతిదాడులకు దిగడం కరెక్టా అనేది ఒక వాదన.
నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను సార్, పేర్లు చెప్పను. కానీ ఉన్నతమైన న్యాయస్థానంలో ఉన్నతమైన న్యాయమూర్తులుగా వ్యవహరించిన వాళ్ళు చాలా ప్రథమమైన కేసెస్లలో ఇచ్చిన తీర్పులను ఈరోజు మనం రికార్డ్ అయి ఉన్నాయి అవన్నీ జడ్జిమెంట్స్ అన్నీ కూడా. అటువంటి వ్యక్తులను ఈరోజు ప్రభుత్వాలు మరి ఉన్నతమైన స్థానంలో ఉంచుతున్నాయి కదా, దాన్ని ఏ రకంగా ఈరోజు ప్రభుత్వాలు జస్టిఫై చేస్తే చెప్పండి సార్ మీరు. నాకు అనుకూలమైన తీర్పులు ఇచ్చిన వాళ్ళని తీసుకొచ్చి నేను అందులో ఎక్కిస్తున్నానంటే ప్రభుత్వాలు న్యాయ వ్యవస్థని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి అనేది సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం సార్ మనం?
అది
ఈరోజు కొన్ని రాష్ట్రాలలో గవర్నర్స్గా నియమితులైన వాళ్ళని వారు గడిచిన కొద్ది రోజుల క్రితము వాళ్ళు ఇచ్చిన తీర్పులకి ఇంటర్లింక్ చేసుకొని చూస్తే మరి ప్రభుత్వాలు న్యాయ వ్యవస్థ కలిసి పనిచేస్తున్నాయా అన్నదానికి ఒక మెసేజ్ ఇవ్వట్లేదు. మరి ప్రభుత్వాలను నమ్ముతారా, న్యాయ వ్యవస్థను నమ్ముతారా ఈరోజు ప్రజలు చెప్పండి? ప్రభుత్వాల మీద న్యాయ వ్యవస్థ నమ్మకాలు కోల్పోతున్నారు కదా ఈరోజు ప్రజలు చెప్పండి.
మరి వాస్తవం లేదో తెలియదు.
ఉన్నతమైన న్యాయస్థానానికి వెళ్తే న్యాయం జరుగుతుంది అనుకుంటే వాళ్లకు వ్యతిరేకమైన తీర్పులు వచ్చిన వాళ్ళకి ఎవరైతే వాళ్ళకు అంటే ప్రభుత్వాలకు అనుకూలమైన తీర్పులు ఇచ్చి ప్రజలకు వ్యతిరేకమైన తీర్పులు ఇచ్చిన వాళ్ళని తీసుకుపోయేసి ఈరోజు అందలం ఎక్కిస్తున్న ప్రభుత్వాలను మనం బ్రతుకుతున్నప్పుడు మరి న్యాయ వ్యవస్థని పూర్తిగా విశ్వసించే సమాజంలో మనం ఉన్నామా అన్న ఒక ప్రశ్న మన ప్రజల్లోకి రాదా? ప్రజల ఆలోచనలోకి రాదా? ఫస్ట్ ఇన్స్టాన్స్లో వ్యక్తిత్వం అనేది ఇంపార్టెంట్, వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం అనేది ఇంపార్టెంట్. నీ అంతరాత్మను నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఉన్నతమైన స్థాయిలో ఉన్నావు, అత్యున్నతమైన స్థాయిలో ఉన్నావు, ఒక న్యాయమూర్తిగా మీరు ఉన్నప్పుడు మీరు తీ ఇచ్చిన తీర్పులు ప్రభుత్వాలకు అనుకూలంగా ఉండి ఆ ప్రభుత్వాలు మీరు మళ్ళీ ఒక స్థానంలో మిమ్మల్ని ఉంచుతున్నారంటే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి. నీకు ఈ అర్హత ఉందా లేదా? ఈ అర్హతను నువ్వు పొందడానికి నువ్వు చేసిన ఒక గతంలో చేసిన యొక్క చరిత్ర ఏంటిది? దానికి రెమ్యునరేషన్ కింద నీకు ఇది ఇస్తున్నారు కదా.
న్యాయ వ్యవస్థలో అత్యున్నతమైన పదవుల్లో ఉన్న వాళ్ళు విలువల్ని కోల్పోవడం, దాని గురించి మీరు చెబుతూ ఉన్నారు. అది వ్యక్తిత్వానికి సంబంధించిన అంశం. రెండు, న్యాయ వ్యవస్థలో ఉన్నతమైన పొజిషన్లో ఉన్న వాళ్ళని ప్రలోభాలకు గురి చేయడం, బెదిరింపులకు గురి చేయడం, మాకు అనుకూలంగా తీర్పు ఇవ్వకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తామో ఇంకొకటో ఇంకొకటో. సో ఈ కోణంలో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా.
అటువంటప్పుడు ఉద్యోగాలు చేస్తున్నందుకు ఇంట్లో కూర్చుంటే అయిపోతుంది, రిజైన్ చేసేసి. అతి తక్కువ బెంచెస్ ఉంటాయండి సుప్రీంకోర్టుకి వెళ్తే. వాళ్ళు ఇచ్చే రాసిన రాతలు శాసనాలు సార్, అవి చరిత్రలో నిలిచిపోతాయి సార్. అవి నెక్స్ట్ జనరేషన్కి ఒక మెసేజ్ సార్, నెక్స్ట్ జనరేషన్కి ఒక ల్యాండ్ మార్క్ సార్ అది,
ఇచ్చే ప్రతి తీర్పు
నెక్స్ట్ జనరేషన్కి ఒక డిక్స్టీ ఇచ్చి సార్ అది ప్రతి తీర్పు sir.
ప్రతి తీర్పు
We will cite that honourable Supreme High Court has told this, will cite honourable Supreme Court has told this, this is the judgment made given by the High Court of Telangana, High Court of Chennai, High Court of Kerala, High Court of Madhya Pradesh. This is the judgment rendered by the honourable Supreme Court అంటాం. దాన్ని కోట్ చేసుకుంటూ ఎన్నో జడ్జిమెంట్స్ మేము అడ్వకేట్స్గా తీసుకుంటుంటాం. ఎంతోమంది అడ్వకేట్స్ తీసుకుంటున్నారు, అవి మెన్షన్ చేస్తూ, అవి సైట్ చేస్తూ. మరి మీరు ఇచ్చే ఒక తీర్పు చరిత్రలో నిలిచిపోతుంది. దానికి మీరు రెమ్యునరేషన్ ఇండైరెక్ట్గా తీసుకుంటుంటే సమాజానికి మనం ఇచ్చే మెసేజ్ ఏంటి? మరి ఈ రోజు ఇంకొక జడ్జి ఒక మైండ్ను మనం ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు కాదా? ఆ జడ్జి గారు చేసిన తీర్పుకు ఆ జడ్జి గారికి ఇచ్చిన రివార్డ్ ఇదైతే, నేను అదే కనుక పాటిస్తే నాకు కూడా నెక్స్ట్ ఇంకో రివార్డ్ వస్తుందని చెప్పేసి వీళ్ళ మైండ్స్ పొల్యూట్ కావా? సమాజంలో జరుగుతున్న వాటిని గురించి మనం మాట్లాడుకొస్తున్నాం. న్యాయస్థానాలను నేను న్యాయ దీన్ని జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్ నేనేం ఇది చేస్తున్నాను, డివేట్ అయితే లేను. సమాజంలో ఏదైతే జరుగుతుందో దాన్ని ఉద్దేశించి నేను చెప్తా ఉన్నాను. సో కాబట్టి మీరు అంటున్నట్టుగా వీళ్ళు ఏవైతే ప్రలోభాలకు లోనయ్యేసి లేదంటే కనుక ఇన్ఫ్లుయెన్స్ లోనయ్యేసి నేను తీర్పులు ఇస్తున్నానంటే ఆ తీర్పులు ఆ తీర్పులు నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ స్థానంలో ఉండాల్సిన అవసరం లేదు.
బెదిరింపులు కూడా చాలా సందర్భాల్లో బెదిరింపు. ఇది నేను ఎక్కడో విన్నా, అంటే నిజమో అబద్ధమో తెలియదు కానీ, బట్ గవాయ్ గారు ఆ సుప్రీంకోర్టు జడ్జికి బాధ్యతలు తీసుకునే ముందు ఆయన అంబేద్కర్ విగ్రహం దగ్గర నిలబడి, నేను రిటైర్డ్ అయిన తర్వాత ఏ ప్రభుత్వ పదవి తీసుకోను అని ప్రమాణం చేసి తర్వాత వెళ్ళి ఆ బాధ్యతలు తీసుకున్నారు అని కూడా నేను ఎక్కడో చదివా.
తనపైన చెప్పు విసిరినా కూడా ఆయన మౌనం వహిస్తూ ఉన్నాడు. తను ఉన్నతమైన న్యాయస్థానంలో ఉండి ఉన్నతమైన అత్యున్నతమైన న్యాయమూర్తిగానే వ్యవహరిస్తున్నాడు. ఆయన యొక్క వ్యక్తిత్వం ఇదివరకు నేను చెప్పింది అది.
అది వ్యక్తి
ఎక్కడ నేను డీవియేషన్స్ నేను తీసుకోను, ఎటువంటి ప్రలోభాలకి నేను లోన్ అవ్వను, నాకు నాకు ఎవరు కూడా సుప్రీం కాదు, దీనికంటే సుప్రీమైంది ఇంకోటి ఏది లేదు, కాబట్టి నేను పోనని మేబీ ఆయన ప్రమాణం చేసి ఉంటారు. సై right. So we should accept and one second we should salute to his attitude, to his behaviour. ఆయన తన ఒక వ్యక్తిత్వాన్ని మనం సల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. బట్ ఇటువంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు మౌనం వహిస్తే కనుక నెక్స్ట్ జనరేషన్కి ఒక రాంగ్ మెసేజ్ అయితే వెళ్తుంది. సో దాని మీద కూడా దృష్టి సాధించాల్సిన అవసరం ఉన్నతమైన న్యాయస్థానంలో ఉంది సార్.
సార్, జడ్జెస్లో కూడా ఎప్పుడైనా గమనించారా? అంటే మీరు హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు దాకా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీ అబ్జర్వేషన్లో జడ్జెస్లో కూడా ఎట్లాంటి పార్షియాలిటీ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు లాయర్లలో ఏ విధంగా అయితే డిస్క్రిమినేషన్ ఉందో
సమాజంలో నేను చెప్తున్నాను సార్, మనం ప్రతి పల్లెటూరు నుంచి రాజధాని దాకా ఇది ఉంది, ప్రతి చిన్న కోర్టు నుంచి పెద్ద కోర్టు దాకా ఇది ఉంది, ప్రతి అటెండర్ ప్రభుత్వంలో పనిచేసే ప్రతి అటెండర్ స్థాయి నుంచి అవసరమైతే చీఫ్ సెక్రటరీ దాకా ఇది ఉంది, ప్రతి రాజకీయ నాయకులు సర్పంచ్ నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రులు ప్రధానమంత్రుల దాకా ఇది ఉంది. ఇది పోదు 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 పోదు.
ఈ లా చదువుకుంటున్నప్పుడు కానీ ప్రమాణం చేస్తున్నప్పుడు కానీ ఎలాంటి నియమాలకు లోబడి వీళ్ళు ప్రమాణం చేస్తారు సార్? ఏం చెప్తారు వీళ్ళకి ఆ ఉన్నతమైన పదవులకు వెళ్ళే ముందు?
ఈ ప్రమాణం చేయకుండా పదవులు ఎక్కను ఎక్కనోళ్ళు ఎవరు చెప్పండి సార్?
అంటే పర్టికులర్గా
ఒక సర్పంచ్ నుంచి ప్రధానమంత్రి కావచ్చు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, ప్రమాణం చేసే వస్తున్నారు కదా సార్. ఒక చిన్న కోర్టు జూనియర్ సివిల్ జడ్జి నుంచి చీఫ్ జస్టిస్ ప్రమాణము అది ఆనవాయితీ సార్.
ప్రమాణం ప్రమాణమే
అది ప్రమాణం ప్రమాణం కాదు సార్, అది ఆనవాయితీ. అది కొనసాగుతూనే ఉండాలి, కొనసాగుతూనే ఉంటుంది
ఇన్ని నేర్చుకుంటారు అయితే చెప్పడం అయితే చెప్తారు మొత్తం కదా కోర్సులో కానివ్వండి లేదంటే చోట్ల ఈ కండక్ట్ ఆఫ్ కోడ్ ఏదైతే ఉందో.
డెఫినెట్గా డెఫినెట్గా. మనం మాట్లాడుకున్న ప్రతి చోట నలుగురు కూర్చున్నప్పుడు అదే మాట్లాడతారు. ప్రధానమైనవి మనం కోర్టుని ఎప్పుడు కూడా డివేట్ చేయొద్దు. అండ్ క్లయింట్ అండ్ అడ్వకేట్కున్న రిలేషన్స్ ఏ రకంగా ఉండాలి, దాని తర్వాత ఎథికల్ కాండక్ట్స్ ఏంటి, మోరల్ కాండక్ట్స్ ఏంటి, అది కూడా మనం పాటించాలి. అండ్ తర్వాత ప్రొఫెషనల్ మిస్కాండక్ట్స్ ఏంటి, ప్రొఫెషనల్ కాండక్ట్స్ ఏంటి, ఆ నియమాలు అన్నీ కూడా అవలంబించాలి. ఇది ఎక్కడో ఎవరో చెప్తారని కాదు, మనము ఎప్పుడైతే ఇన్ జనరల్గా మనము చదువుకున్న రోజుల్లో కానీ అండ్ మనం ఓత్ తీసుకునేటప్పుడే కానీ ఎక్కడ డీవియేషన్స్ తీసుకోము అని ఇదివరకు మనం అనుకున్నట్టుగా అన్నీ ఆచరణలోకి వస్తాయంటే కష్టమని చెప్పొచ్చు.
సార్ మొత్తం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ లాయర్ల అసోసియేషన్ కూడా దీని మీద రెస్పాండ్ అయినట్టుంది కదా?
ఖచ్చితంగా సార్. ఒక వ్యక్తి చేసిన తప్పు సార్ ఇది, ఒక న్యాయవాది చేసినది అని అనుకునే దానికంటే ఆ వ్యక్తి చేసిన తప్పు ఇది, ఒక న్యాయవాది చేసిన తప్పు కాదు ఇది. ప్రతి న్యాయవాది ఖండిస్తారు ఓ వ్యక్తి చేసిన తప్పును. ఆ వ్యక్తి చేసిన తప్పు న్యాయవాదిగా తప్పు చేసినాడు ఆయన.
నీట్గా ఇష్యూని ఇష్యూ వైజ్గా అటువైపు లాయరు, ఇటువైపు ఏమో జడ్జ్, తర్వాత ఇటు సమాజము, తర్వాత వ్యవస్థ, ఈ నలుగురు కూడా మొత్తం ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే వీళ్ళు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ నలుగురు కూడా ఈ అంశం మీద బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది అని మీరు చెప్పారు. Thank you so much.